ఇస్సాకు కొడుకు యాకోబు, వీడిని జాకోబు అని కూడా అంటారు.
ఆ. ఆ, అంటే జాకు అంటే మన తెలుగులో తిరగేసిందా?
వీడికి నలుగురు
అంటే జాకు అంటే మన తెలుగులో తిరగేసిందా?
వీడికి నలుగురు.
రక్తపాతం లేకుండా ఒక్క పండగైనా జరుపుకోగలరా? రక్తపాతం లేకుండా పండగ చేసుకోలేని పాపిష్టి పిశాచ మతాల వాళ్ళు మాకు నీతులు చెప్పడం ఏంట్రా? అడిగేవాడు కడిగేవాడు లేక.
ఒరే బడాయి మాడ, బొకడా మాడ, బొక్కలో మాడ, మీ పండగల్లో కోళ్లను బలిస్తున్నారు, మేకలు బలిస్తున్నారు, గేదెలు ఎద్దులు బలిస్తున్నారు, యజ్ఞాల్లో వేల లక్షల జంతువుల్ని బలిచ్చారు. రక్తపాతం లేదంటావేంట్రా రొచ్చులో రాదా? నీకు తెలిసి మాట్లాడుతున్నావా, వీళ్ళెవరికీ తెలియదని మాట్లాడుతున్నావా దరిద్రపు దాసుగా? మా పండగల్లో రక్తపాతం ఏంట్రా? మేము క్రైస్తవులం రా కొజ్జా. నీకు కూడా ఇస్రాయేలీలకి క్రైస్తవులకి తేడా తెలీదు. మాడ మనోహర్గా, మా పండగల్లో బలులు లేవు, రక్తపాతము లేదు. నాన్ వెజ్ తినడం కోసం అంటావా? అంతా క్యాటరింగే. మా చర్చిల్లో రక్తపాతం లేనే లేదు. కేవలం యేసు రక్తంలో కాపుదలే ఉంది. యేసు రక్తమే జయం, యేసు రక్తమే జయం. మాడా దాసుగాడి క్రియలు లయం.